శ్రీశైలమల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబతోడా. శ్రీశైలమల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబతోడా. లింగాల గట్టులో తానాలు ఆడేము, తెల్లవారక ముందే కొండెక్కి వచ్చాము. లింగాల గట్టులో తానాలు ఆడేము, తెల్లవారక ముందే కొండెక్కి వచ్చాము. మంత్రాలు తంత్రాలు మాకేమి తెలియవు, సర్వేశ సర్వంబు నీవనుచు వచ్చాము. శ్రీశైలమల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబతోడా. తిప్పన్న భక్తికి గొప్పగా మెచ్చేసి కండ్లను ఇచ్చేవు కాచేవు చల్లంగా. తిప్పన్న భక్తికి గొప్పగా మెచ్చేసి కండ్లను ఇచ్చేవు కాచేవు చల్లంగా. మహికెక్కి కీర్తించే దేవతలందరూ, మహికెక్కి కీర్తించే దేవతలందరూ. శ్రీశైలమల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబతోడా. శర్వాయ రుద్రాయ కాలాయ అనుచును దక్షేశ నాగేశ దండాలు దండాలు. శర్వాయ రుద్రాయ కాలాయ అనుచును దక్షేశ నాగేశ దండాలు దండాలు. గౌరీశ సోమేశ రామలింగేశ పండ్లన్నీ భోంచేసి దీవించిపోవయ్యా. శ్రీశైలమల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబతోడా.